విశాఖ వ్యాలీ సమీపంలోని జువైనల్ హోమ్ వద్ద గురువారం కూడా అమ్మాయిలు నిరసన కొనసాగించారు రోడ్లపైకి వచ్చి మీడియాతో మాట్లాడగా అక్కడ ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి తమకు న్యాయం చేయాలంటూ ఆవేదన వ్యక్తం చేస్తూ ఆందోళన చేపట్టారు అందరూ ఇప్పుడు వాళ్ళందరి నుంచి తప్పించుకొని మీకు నిజం చెప్పానని నిన్న మీడియా ముందు నన్ను లోపల కొట్టించేస్తారు లేడీ కానిస్టేబుల్స్ సివిల్ హెస్ వచ్చి నన్ను కొట్టేస్తారు ఇది ఎక్కడ న్యాయం అండి ఇది ఎక్కడ న్యాయం కోర్టు పోలీసులు అంతా అబద్ధం ఇది న్యాయం చేసేదాకా చెప్పలేను ఆ బాధ చెప్పని బాగు ఆ బాధ నేనే చెప్తాను నాకు న్యాయం చేయాలి పోలీసులు నా తల్లి నా కేసు పెట్టానని నేను టీ మాలవాడి శ్రీనివాసరావు మొత్తం పోలీస్ స్టేషన్ మైలవరం పోలీస్ స్టేషన్ మొత్తం అందరూ అందరూ ఒకడైపోయి మా కుటుంబానికి అన్యాయం చేసి కేసు పెట్టేసి నా కుటుంబంలో నమ్మేస్తున్న కేసు పెట్టి వాళ్ళు జైలు పంపించారు జైలు పంపించారు గేట్ తీసుకొని రాపులే జరుగుతుందో మీకు తెలుస్తుంది మమ్మల్ని పిచ్చి హాస్పిటల్కి తీసుకెళ్తారు మాకు పిచ్చి లేదు ఇలా ఎందుకు అడుగుతున్నామని రేఖలెక్కి మీరు అంతా బయట మాకు పిచ్చి మందులేసి లోపల పడుకోబడుతున్నారు ఒకసారి అడగంటే ముక్కు తీసుకురండి పోలు మళ్ళీ పిచ్చోళ్ళు వాడంతా ఒక ఇద్దరు ముగ్గురు తీసుకు హాస్పిటల్ ఒకసారి ఆవిడ అడగలే కదా ఆటోకి డబ్బులు కట్టు పట్టుకొని వెళ్తున్నారు ఇక్కడ ఒక ఆవిడ ఉంటుంది స్లీపర్ వేసాం అలా ఆయన బయట మళ్ళీ బయట ఆటోలు ఏమని అయితే మేము చెప్పేస్తాం కదా వాళ్ళకి అందుకే ఇక్కడ పనిచేసిన ఆవిడ అలా ఆయన ఆటోనే పట్టుకొని వెళ్తే పట్టుకొని తీసుకొస్తున్నారు మాకు పిచ్చి మందులు వేసేస్తున్నారు మొత్తం మందులు వేస్తున్నారు మేము పడుకునేటట్టు చేస్తున్నారు మనం చదువుకోవట్లేదు నేను ఇప్పుడు ఇంటర్ సెకండ్ ఇయర్ లో ఉండదని ఇంకా టెన్త్ కూడా కట్టలేదు ఏల వాళ్ళు ఒకసారి గేట్ తీసుకొని లోపలికి వెళ్ళండి మీరు మాకు న్యాయం జరగాలి న్యాయం చేసేది కావాలి నేను ఇబ్బంది పడతా ఉన్నారు లోపల కూడా వాళ్ళు కూడా ఇప్పుడు కూడా చూస్తున్నాం డ్రగ్స్ తీసుకున్న విధంగా మాట్లాడుతూ ఉన్నారు అవి కూడా లోపలికి వెళ్ళబోతున్నాయి అనేది ఒక కమిషన్ అనేది కంప్లీట్ గా ఏర్పాటు చేసి నిజ ఓన్లీ ప్రభుత్వం నుంచే కాకుండా అన్ని ప్రజా సంఘాలు ఒక లాయరు డాక్టర్ కలిసి కమిషనర్ అసలు వాస్తవం ఏం తెలుస్తుందో తెలుసుకోవాలని చెప్పేసి ఏ వైపుగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాము ఏదైనా ఇది ఒక యొక్క మానవతా దృక్పథ స్వేచ్ఛ హక్కులో అందజేయ విధంగానే మేము భావిస్తా అది వాళ్ళు అదే చెప్తున్నారు దాన్ని మనం మనం నిజర్థం చేయాలి అది దానివల్ల నేను చెప్తా ఉన్నాను మంది ఇస్తున్నారు అన్నప్పుడు మానసిక రోగులకు అయితే రాజులు ఇస్తారు డాక్టర్లు ఎందుకు ఇస్తారు అంతకు మించి ఒక నిజంగా వెళ్తున్నాయంటే చక్కరితే న్యాయము అదే దానికి సంబంధించి ఒక డాక్టర్ ఒక లాయరు ప్రభుత్వ అధికారు ఒక ప్రజా సంఘాల నుంచి పెద్ద కానీ ఒక మీడియా వాళ్ళు కూడా వెళ్ళి ఒక తొమ్మిది ఎనిమిది మంది ఒక కమిషన్ వేస్తే నిజర్ తక్షణమే వాళ్ళకి మానసిక వైద్యం చేయాలి అసలు వాస్తవాలు ఏం జరుగుతారో చేసే కమిటీగా ఈ చెప్పే కమిటీ వేయాలి లేదంటే మనం అప్పులు అరిస్తూ ఉన్నట్లు వాయిదా తీసుకోవాలి